మందను చూసి అంచనా వేయకూడదు ప్రభు దగ్గర. మందను మహిమతో నింపే మహిమను చూసి మనం బ్రతకాల. గిద్యోనికి అదే టెస్టింగ్ పెట్టాడు. నాన్న నువ్వు నాకు పెట్టావు కానీ నీకు పెడతాను రెండు టెస్టింగ్లు రా అన్నాడు. ఏంటి ఆ టెస్టింగ్లు అంటే, ఓ చిన్న ప్రసంగం చేయాలిగా అన్నాడు. ఏం ప్రసంగం చేయను ప్రభా అంటే, ఏం లేదు, ఆ న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయంలో మూడవ వచనమా, మీలో ఎవడు భయపడుతున్నాడు బయటికి బోండ్రా అన్న అని ఒక మాట అన్నాడు. అయ్యి బాబు ఈ మాట ఎందుకు అన్నండి అని ఎత్తను అన్నగాని ఎవడు పోతాడు, అందరూ కావాలని కదా కొండ ఎక్కినారు, కావాలని కదా చర్చిలోకి వచ్చినారు అని అనుకున్నారు లేదో, ఈ ప్రసంగం చేసిన వెంటనే ముప్పై రెండు ముప్పై రెండు వేలలో ఇరవై రెండు వేల మంది గొర్రెల మందలాగా మేకల మందలా పోయినారు. నువ్వు కాదు పెట్టడు, నేను పెడతాను టెస్టింగ్ చూడు అన్నాడు. అయిపోయింది. చూసారా ఈ జనం ఏ జనం? రొట్టెలు పెడతాం రండి, వరలు ఇస్తాం రండి, మీకు గిఫ్ట్ ఇస్తాం రండి అని జనాంగం. వాళ్ళు అక్కర్లేదు చర్చిల్లో, వాళ్ళు నిబంధన జనులు కాదు. రెండో ప్రసంగం, రెండో వర్తమానం ఏంటంటే, ఇప్పుడు వర్తమానం కాదు ప్రాక్టికల్కి రావాలి. చూడండి ల్యాబ్కి వెళ్ళాలి కదా, ఇప్పుడు థియరీ అయిపోయింది, ప్రాక్టికల్ కూడా ఉంది ప్రభు సంఘంలో. ఈ ప్రాక్టికల్లో ఎంతమంది ఉంటాడో చూడండి. ఒక నదిలో జరుగుతుంది. ఏం చేయాలా అంటే, వీళ్ళు కొండ దిగిన వెంటనే నీళ్లు త్రాగాల. దేవునికి ఎవడు అవసరం తెలుసా? ఇలా దోషులతో తీసుకునంట ఆ ముఖం పైకి పెట్టి గతుకుతాడే నీళ్లు, వాడు అవసరం. బుర్రక ఇలా కింద పెట్టి భూ సంబంధమైన చూస్తాడే వాడొద్దు. అలా చూస్తే మూడు వందల మంది వచ్చినారు.